పంతొమ్మిది వందల తొంభై ఐదులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక నష్టాల్లో ఉన్న singareni సంస్థను
సోదరులారా, కేవలం బొగ్గు గని మాత్రమే కాదు, ఇక్కడ పనిచేస్తున్న వేల మంది కార్మికుల కల. ప్రతి ఒక్క కార్మికుడు కలిసికట్టుగా ఉండి ఆధునీకరణ వైపు నడిస్తే అందరూ అభివృద్ధి చెందుతారు.
లాభాల్లోకి తీసుకొస్తానని singareni కార్మికులకు ప్రమాణం చేశారు. అది అసాధ్యమని చాలామంది నవ్వుకున్నారు. ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారిని అమలు కాని హామీలిస్తున్నారని ఎగతాళి చేశారు. కాని చంద్రబాబు నాయుడు గారికి తన విజన్ క్లియర్గా తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పొలిటీషియన్ మాత్రమే కాదు, ముందు చూపుతో ఆలోచించే విజనరీ నాయకుడు కూడా.